జీవితంలో తన యొక్క యవ్వన కాలంలో ఆమె దేవుని మాటకు విధేయత చూపించింది. బహుశా దేవుడు ఆమెను ఏర్పరచుకోవడానికి గల కారణం ఆమె యొక్క భక్తి జీవితం. ఆమె తన యొక్క భక్తి జీవితం ద్వారా దేవునిని ఆకర్షించింది. నీ నా భక్తి జీవితాన్ని కూడా మనం ఆలోచన చేసుకుంటున్నప్పుడు ఏ విధంగా మనం భక్తి చేయగలుగుతున్నాం, ఆయనను మనం ఆకర్షించగలుగుతున్నామా, మనం చేసేటటువంటి ప్రార్థన ఆయన సన్నిధికి చేరగలుగుతుందా అని మనకు మనం ఆలోచన చేసుకుంటూ ఉన్నప్పుడు దేవునికి మనం పెట్టేటటువంటి మొర, మనం చేసేటటువంటి ఆక్రందన, మనం చేసేటటువంటి విన్నపాలు అన్నీ కూడా ఆయన సన్నిధిని నిత్యము కూడా ఉంటాయి అని అనడంలోనికి ఏమాత్రం కూడా సందేహం లేదు. ఎందుకంటే ఆయన నేత్రాలు ప్రతి స్థలము మీద కూడా ఉన్నాయి. ఆయన ప్రతి ఒక్కరిని దర్శించేటటువంటి దేవుడు, ఆయన చూచేటటువంటి దేవుడు, ఆయన కన్నులు చూసేటటువంటి నేత్రాలు కలిగినటువంటి దేవుడు. కాబట్టి మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఆ దేవుడు ఎల్లప్పుడూ కూడా ఆయన యందు ఎవరు విధేయత కలిగి జీవిస్తారో, ఆయన యందు ఎవరు భక్తి కలిగి జీవిస్తున్నారో ఆయన నిత్యము వారిని దర్శించేటటువంటి వాడు. ఇక్కడ మనం గమనించగలిగినట్లయితే ఈ యొక్క మరియ ఒక చిన్న గ్రామంలో ఆమె దేవునికి ప్రార్థన చేస్తుంది. ఒక చిన్న గ్రామంలో ఆమె నివసిస్తుంది. అయినప్పటికీ కూడా ఆ గ్రామంలో ఆ యొక్క చిన్న ఇంటిలో ఆమె చేస్తున్నటువంటి ప్రార్థనను దేవుడు చూశాడు. ఆమె యొక్క భక్తి జీవితాన్ని దేవుడు చూశాడు. కాబట్టి ఆమెను చూసినటువంటి దేవుడు తన యొక్క కృప ద్వారా మరియ ద్వారా ఈ లోకంలోనికి రావడానికి ఆయన ఇష్టపడ్డాడు. మనం ఆలోచన చేసినట్లయితే ఆయన ఈ యొక్క భూలోకంలోనికి రావడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే తన యొక్క ప్రజలను వారి పాపముల నుండి రక్షించడానికి ఆయన భూలోకానికి వచ్చాడు. అది దేవుని యొక్క ప్రణాళిక. ఆ ప్రణాళిక నెరవేర్చబడాలంటే ఇక్కడ మరియను ఆయన ఒక ఇన్స్ట్రుమెంట్గా వాడుకున్నారు. అయితే మనం ఆలోచన చేసినట్లయితే ఈ యొక్క మరియ ద్వారా, కన్య మరియ ద్వారా యేసుక్రీస్తు ప్రభువారు జన్మించారు. ఆయన జన్మించడం అనేటటువంటిది పరిశుద్ధాత్మ ద్వారా కలిగినటువంటి కార్యము. దేవుని వాక్యం సెలవిస్తుంది, యవనస్తులు దేవుని దేవుని చేతిలో బలమైనటువంటి బాణములు వంటి వారు. వారు ఎల్లప్పుడూ కూడా యవ్వన కాలంలో దేవునికి విధేయత చూపిస్తూ, ఎవరైతే దేవునికి భక్తి జీవితాన్ని, తమ యథార్థతను, తన భక్తి భావాన్ని కాపాడుకుంటారో అటువంటి వారిని దేవుడు వాడుకుంటాడు. ఇక్కడ మనం చూసినట్లయితే మరియ తన యొక్క జీవితంలో మరి దేవుని మాటకు విధేయత చూపించింది. మరి ఆమె గర్భం ద్వారా ఈ యొక్క లోకంలోనికి యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చారు. అయితే మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క కన్య మరియ గర్భం ద్వారా బయటకు వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు పాపుల రక్షకుడుగా ఆయన వచ్చారు. అయితే ఇక్కడ మరియ జీవితాన్ని మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఆమె తన యొక్క జీవితంలో మరి తన యొక్క యవ్వన కాలంలో దేవునికి విధేయత చూపించింది. ఈనాడు అనేక మంది యవనస్తులు మనం గమనిస్తున్నప్పుడు వారు బాల్య దశలోనే, వారు యవ్వన దశలోనికి ఇంకా పూర్తిగా ప్రవేశించకముందే తమ యొక్క జీవితాలను వారు ఛిద్రం చేసుకుంటూ ఉన్నారు. తమ భక్తి జీవితాన్ని పాడు చేసుకుంటూ ఉన్నారు. దేవుని యందు విధేయత చూపించలేకపోతున్నారు. సక్రమమైనటువంటి భక్తి జీవితం వారిలో కనబడటం లేదు. యథార్థత వారిలో కనబడటం లేదు. కానీ అనేక మందిని మనం గమనిస్తున్నప్పుడు వారి జీవితంలో దేవుని మాటకు విధేయత చూపించేటటువంటి లక్షణం మనం గమనించలేకపోతున్నాము. అయితే ఈనాడు యవనస్తులు చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న కారణాలు వారి దగ్గరకు వచ్చేటప్పటికి వారి భక్తి మార్గం నుంచి తొలగిపోతున్నటువంటి సందర్భాలు అనేకము. తమ యొక్క యథార్థతను దేవుని విషయంలో కాపాడుకోలేకపోతున్నారు. యవ్వన ప్రాయంలో అడుగుపెట్టినది మొదలు లోక పాపాలకు బానిసలైపోయి చిన్నతనంలోనే మాదక ద్రవ్యాలకు, సిగరెట్లకు, మందులకు ఇవన్నిటికీ కూడా అలవాటు పడుతున్నటువంటి వారు అనేక మంది. అటువంటి వారిలో దేవుని మాటకు విధేయత చూపించేటటువంటి వారు ఎందరో, పరిశుద్ధతను కాపాడుకునేటటువంటి వారు ఎందరో. పరిశుద్ధతను, మన యథార్థతను మనం కాపాడుకున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా మన ద్వారా ఆయన కార్యాలు జరిగిస్తాడు. యోసేపును గురించి రాయబడినటువంటి మాట, అతడు నీతిమంతుడై నీతిమంతుడై ఉండి తన భార్య గర్భం ధరించిందని తెలిసినప్పుడు ఆమెను రహస్యముగా విడనాడాలని ఉద్దేశించాడు. అయితే దేవుని యొక్క దూత ప్రత్యక్షమై అతనికి తెలియచేసినప్పుడు యోసేపు ఆమెను కనురెప్పలా కాపాడుకుంటూ వచ్చాడు. మరి ఇతరులు ఏమనుకుంటున్నారు, ఇతరులు ఏమనుకుంటారో అనేటటువంటి ఉద్దేశం కాదు, కానీ మరి దేవుని యొక్క ప్రణాళిక, దేవుని చిత్తము నెరవేరాలనేటువంటి ఉద్దేశం చేత అతడు నీతిమంతుడై ఉండి తన యొక్క భార్యను, దానం చేయబడినటువంటి తన యొక్క భార్యను విడిచిపెట్టక, లోకం గురించి ఆలోచించక, దేవుని ప్రణాళిక నెరవేరాలనేటటువంటి ఒకే ఒక ఉద్దేశం చేత ఎన్ని నిందలు వచ్చినా, అవమానాలు కలిగినప్పటికీ కూడా ఆయన దేవుని మాటకు విధేయత చూపించాడు. మన దేవుడు మాట్లాడే దేవుడు, సజీవుడైనటువంటి దేవుడు, చూచేటటువంటి దేవుడు. కాబట్టే మరి ఎక్కడో ఒక మారుమూల ప్రాంతంలో ఒక చిన్న ఇంట్లో మరీ ప్రార్థన చేసుకుంటున్నప్పుడు తన యొక్క ప్రార్థనను ఆలకించినటువంటి దేవుడు, యోసేపు దర్శనం ద్వారా మాట్లాడినటువంటి దేవుడు, ఆయన ఈనాడు కూడా ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే మనం ఆయన మాటను వినడానికి కానీ, ఆయన మాట్లాడిన మాటకు విధేయత చూపించడానికి కానీ మనం సిద్ధంగా ఉన్నామా?